పార్వతీ చేతిలో చిన్ని గణపతి చక్కటి గణపతి పాటలు. పార్వతి చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతీ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మకు అపురూపమైన ప్రతిమను చేసేను, చూసేను మురిసేను, చిన్ని బాలుని రూపము చేసేను, చూసేను మురిసేను. తన వంటి నలుగు పిండితో చక్కని ప్రతిమను చేసేను, ప్రతిమకి ప్రాణం పోసేను పార్వతీదేవి. ఒడిలోనే బాలునిగా నిలిచేను అందాల గణపతి. కమలాలు విరిసేను పూజలు చేసేను, కనులార చూసేను కారుణ్యమూర్తిని. ఆనంద జలధిలో మునిగిపోయేను మురిసిపోయేను ఆ చక్కని బాలుని చూసి గౌరమ్మ. తనకు తనయుడు కలిగేనని ఆనందముతో మురిసిపోయేను. తల్లియు తనయుడు ఇరువురు మహదానందంతో మురిసిపోయేను. పార్వతి చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మ దేవి తన నలుగు పిండితో చేసేను ప్రతిమను, చేసేను చూసేను మురిసేను, ప్రతిమకు ప్రాణం పోసేను. అభ్యాంగ స్నానము ఆచరించడానికి వచ్చేను భవానీ, పడియున్న బాలుని చూసే శాంభవి. విలవిలలాడెను మనసు దుఃఖముతో, కుంగిపోయెను అమ్మ పార్వతి. తల తెగిన బాలుని చూసి ఈ దుర్గతి ఎటుల కలిగేనని విల్లపించెను. బ్రతికించమని పరిపరి విధముల బ్రతిమాలాడేను. ఓ శివా, నా పాలిట వరముగా కుమారునిని మరలా బ్రతికించమనెను.
ఎటులైన నా పుత్రుడు బ్రతికి తీరాలని ఎంతగానో ప్రాధేయపడినది. పార్వతీ చేతిలో చిన్నిగణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మ అపురూప ప్రతిమను చేసేను చూసేను మురిసేను. ప్రతిమకు ప్రాణం పోసి బాలునిగా రూపు తీర్చిదిద్దెను. అందాల గణపతి జనించేను. మృతుడై పడియున్న కుమారునికి గజముఖము తెప్పించి ముక్కంటుడు శీఘ్రముగా అతికించేను. కరికంఠము బాలుడు లేచేను, వందనము చేసేను. తల్లిదండ్రులిద్దరు తనయుని చూసి సంతోష సాగరములో మునిగిపోయేను, మహదానందము పొందేను. మురిపానముచ్చటగా బాలునిని పెంచిరి పార్వతీ పరమేశ్వరులు. మురిపముతో ముగ్గురు సంతోషంతో ఆనంద సాగరములో మునిగిపోయేను. చూడముచ్చటైన రూపముతో సుందరుడు ఓయమ్మ గణపతి. పార్వతీ చేతిలో చిన్నిగణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మ అపురూప ప్రతిమను తన నలుగు పిండితో చేసేను చూసేను మురిసేను. ప్రాణము పోసేను ఆ ప్రతిమకు బంగారు రూపురేకులతో మిలమిల మెరిసే బాలుడు ఉద్భవించేను చిన్నారి గణపయ్యా.